హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఎంతో రుచిగా ఉండే గోంగూర ములక్కాడ కర్రీ చేయటం కోసం ముందుగా గోంగూరను కట్టల నుండి తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే ములక్కాడలను కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు గోంగూరను శుభ్రంగా కడిగి పావు గ్లాసు నీళ్లు పోసి 2 నిమిషాలు ఉడికించి ఆరాక మిక్సీ వేసి పక్కన పెట్టుకుందాము. తరువాత కళాయిలో ఆయిల్ వేసి తిరగమాత పెట్టాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాక గోంగూర పేస్ట్ ఇంకా ములక్కాడలు, సరిపడా ఉప్పు కారం వేసి మంచిగా కలిపి మూతపెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గాక నీళ్లు పోసి ములక్కాడలు ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చివరిలో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా రోటీలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.